Eroje shanivaram, అలానే అష్టమి తిథి కూడా. ఈరోజు రాత్రి 7 గంటలలోపు మీ gummam pakkana idi petandi. ఇది ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోవటమే కాకుండా ఇంట్లోకి చెడు శక్తి అనేది రాకుండా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అష్టమి తిథి రోజు ఎలాంటి శుభకార్యాలను మొదలు పెట్టకూడదు అంటారు. అయితే shanivaram అష్టమి అనేది ఏ శుభకార్యాలు మొదలు పెట్టడానికి పనికిరాదు. అలానే shanivaram రోజు మనం వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఉంటాము. shanivaram స్వామివారిని పూజించటం వల్ల సకల కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటాము. నరదృష్టి అధికంగా ఉన్నవారు ఈ పరిహారాన్ని చేస్తే గనక నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాదు, మీ ఇంటిపైన చెడు కన్ను సోకిన, మీ కుటుంబంపై చెడు ప్రయోగాలు చేసిన ఈ పరిహారాల వల్ల వాటి నుండి విముక్తిని పొందగలుగుతారు. పసుపు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. పసుపుతో చేసే ప్రతి పరిహారానికి ఎంతో శక్తి ఉంటుంది. పసుపు అన్నింటికన్నా మంచి గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నది. పసుపు ఏ పరంగా చూసుకున్నా చాలా మంచి పోషకాలను కలిగి ఉంటుంది. పసుపు శరీరానికి రాసుకుంటే ముఖ సౌందర్యం పెరుగుతుంది, శరీర కాంతి పెరుగుతుంది. అలానే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. అలానే పసుపుని శరీరానికి రాసుకోవటం వల్ల అందులో ఉండే కొన్ని యాంటీబయోటిక్ వంటి లక్షణాలు చెడు సూక్ష్మజీవులను తొలగిస్తాయి. శరీరంపై ఉన్న దద్దుర్లు, చిన్న చిన్న పింపుల్స్ వంటి వాటిని తొలగిస్తాయి. ర్యాషెస్ రాకుండా కాపాడుతుంది. ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. అలర్జీస్ నుండి మనకు విముక్తిని కలిగిస్తుంది. ఇలా ఎన్నో రకాల ఉపయోగాలను కలిగిస్తుంది పసుపు. పసుపు వల్ల చేసే పరిహారం ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఎంతో గొప్పవిగా ప్రూఫ్ చేయబడినవి. అందుకే పసుపుని అధికంగా వాడుతూ ఉండాలి. పసుపుని గుమ్మానికి రాయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని నమ్ముతాము. అలానే పసుపుని గుమ్మానికి రాయడం వల్ల సైంటిఫిక్ రీజన్ ఏమిటి అంటే, ఇంట్లోకి ఎక్కువగా మనం ప్రధాన ద్వారం నుండి బయటికి వెళ్తాం, లోపలికి వస్తాం. కాబట్టి అక్కడ సూక్ష్మజీవులు అంటే మన శరీరానికి హాని కలిగించే సూక్ష్మజీవులు కావచ్చు, అలానే నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ సమయంలో పసుపు అనేది అడ్డుకోవడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది.
అందుకే పసుపు అనేది మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. మరి ఈరోజు sayantram 6 నుండి 7 గంటల లోపు పసుపుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో ఒక స్పూను అంటే టీ స్పూన్ అంతా పసుపుని కలపండి. టీ స్పూన్ అంత పసుపుని మంచి నీటిలో కలపండి. దీనికోసమని గాజు బౌలే తీసుకోవాలా అంటే అవును, దీనికోసమని ఖచ్చితంగా గాజు బౌల్ని మాత్రమే తీసుకోండి. తరువాత ఆ నీటిలో తులసి చెట్టుని కానీ, తులసి కొమ్మను కానీ, లేదా తులసి ఆకులను కానీ వేయండి. అంటే తులసి కొమ్మ అంటే మట్టితో సహా కాదు, చిన్న తులసి కొమ్మని పసుపు నీటిలో వేయండి. అందులోనే ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని కూడా వేయండి. అలా రాళ్ళ ఉప్పు, తులసి కొమ్మ అలానే పసుపు నీటిలో వేసి ఒక్క రూపాయి కాయిన్ అంటే ఏదైనా ఒక చిల్లర నాణం, రూపాయి కాయిన్ కావచ్చు, 5 రూపాయల కాయిన్ కావచ్చు, 10 రూపాయల కాయిన్ కావచ్చు, ఇలా ఏదైనా ఒక కాయిన్ తీసుకుని ఆ నీటిలో వేయండి. అలా వేసినాక ఆ నీటిని మీ సింహద్వారానికి బయట వైపున ఉంచండి. అలా ఉంచాక ఆ నీటిని ఎప్పుడు అంటే ఉదయం వరకు మళ్ళీ తీయకుండా చూడండి. అంటే ఆ నీటిని ఉదయం అంటే ఆదివారం వరకు ఆ నీటిని తీయకుండా చూడండి, ఎవరు కూడా తీయకుండా చూడండి. అలా సాటర్డే అంటే ఈరోజు shanivaram sayantram 6 గంటల నుండి 7 గంటల లోపు ఇంటి బయట పెట్టాక మరుసటి రోజు ఉదయం ఆదివారం రోజు తలుపు తీయగానే ఆ నీటిని తీసి ఆ నీటిలో ఉన్న మీరు ఏదైతే నాణెం రూపాయి కాయిన్ లేదా 5, 10 రూపాయల కాయిన్స్ వేశారో దానిని శుభ్రంగా కడిగి పక్కన ఉంచండి. అందులో ఉన్న నీటిని ఏదైనా పారే నీటిలో పోసేయండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి చెట్లకు పోయండి. కానీ మీ ఇంట్లో ఉన్న తులసి చెట్టుకు కానీ మీ ఇంట్లో ఉన్న ఇతర చెట్లకి కానీ పోయకూడదు. ఎందుకంటే ఆ నీరు పూర్తిగా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుని ఉంటాయి. అందులో వేసినవి చాలా పవర్ఫుల్ వస్తువులు. మనకు తులసి కానీ మరియు పసుపు కానీ ఉప్పు కానీ శరీరానికి మేలు చేసేవి, గాలిలో ఉన్న చెడు బ్యాక్టీరియాను లాగేసుకునేవి, దుష్టశక్తి ప్రభావాన్ని తగ్గించేవి, చెడు శక్తిని తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉన్నవి. గాలిలో ఉండే చెడు సూక్ష్మజీవులతో పాటు నెగిటివ్ ఎనర్జీ జ్యేష్ఠాదేవిని లాగేసుకున్న గుణం కలిగినవి ఇవన్నీ కూడా. కాబట్టి ఇందులో మనం రూపాయి కాయిన్ని లేదా ఒక నాణాన్ని వేయడం వల్ల ఆ డబ్బుకు ఉన్న చెడు శక్తిని కూడా లాగేసుకుంటుంది. కాబట్టి ఆ రూపాయి కాయిన్ లేదా ఒక నాణాన్ని వేశాక దానిని కడిగి మళ్ళీ మీరు ధనం దాచే ప్రదేశంలో ఉంచండి. అలా ఉంచడం వల్ల మీ డబ్బుకి ఉండే చెడు శక్తి లేదా నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మనం ఎదుగుతుంటే చూడలేక ఓర్వలేక ఉండే వారి కళ్ళలో ఉండేటటువంటి చెడు దుష్ట ప్రభావం ఏదైతే ఉందో అది మన డబ్బు పైన చెడు ప్రభావాన్ని చూపించి మనం ఎంత సంపాదించినా మిగలకుండా చేస్తుంది. కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారం చేసి ఆ రూపాయి నాణ్యాన్ని మీరు డబ్బు దాచే ప్రదేశంలో ఉంచడం వల్ల ఈ రూపాయి నాణ్యానికి ఉన్న చెడు శక్తి తొలగిపోయి పవిత్రంగా మారి ఇతర డబ్బుకి ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఇక అలానే ఈరోజు shanivaram కాబట్టి రాత్రి 12 లోపు ఇంకొక పరిహారాన్ని కూడా చేయవచ్చు. దీనికోసమని ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దాంట్లో గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. తర్వాత అందులో కొన్ని పసుపుతో కలిపిన అక్షంతలను చేసి ఆ అక్షంతలను పసుపు రంగు వస్త్రంలో వేసి మూటలా కట్టండి. ఆ మూటను వెంకటేశ్వర స్వామి వారి ముందు ఉంచండి. అలా ఉంచి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. మీకు ఉండే ఆర్థిక సమస్యలు తీరిపోవాలి అని వేడుకోండి. అలా మీరు వేడుకోవటం వల్ల మీ యొక్క కోరికలు అనేవి తీరుతాయి. మీ యొక్క ధనానికి ఉన్న చెడు శక్తి తొలగిపోతుంది. డబ్బు అనేది నాలుగు వైపుల నుండి వరదలా దోసుకు వస్తుంది. సంపాదించే అనేక రకాల మార్గాలు కనిపిస్తాయి. మీపై మీ కుటుంబంపై ఉన్న దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఏ మూలన కూడా చెడు శక్తి అనేది నిలవనే నిలవదు. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సకల సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి ఈరోజు shanivaram ఈ పరిహారాలు చేయండి. అలానే ఒక ఎరుపు రంగు వస్త్రంలో చిన్న పసుపు కొమ్ముని వేసి మూటలా కట్టి ఆ మూటను ఈరోజు మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. అలా కట్టడం వల్ల మీ ఇంటికి ఎలాంటి దుష్టశక్తి అనేది రాదు. మీ ఇంటికి ఒకవేళ దిష్టి దోషం తగిలినా అది తొలగిపోతుంది. ధనం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది. మీపై మీ కుటుంబంపై ఎలాంటి చెడు దుష్టశక్తి ప్రభావాలు అనేవి ఉండనే ఉండవు. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు ఈరోజు పాటించి మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. అంతేకాదు రహస్య తాంత్రిక పరిహారాలలో కూడా ఎన్నో రకాల పరిహారాలు, అలానే పరిహార శాస్త్రంలో కూడా ఎన్నో రకాల పరిహారాల వల్ల మన ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.